స్వామి నమస్తే, మీ పేరు స్వామి?
నా పేరు యేసు, నేను ఆటో డ్రైవర్.
ఏం చేస్తారు మీరు? ఎలా ఉంది స్వామి అసలు ఈ ప్రభుత్వంలో ఒక ఆటో డ్రైవర్గా కానీ లేదా ఒక సామాన్య మనిషిగా అసలు ఎలా ఉంది అసలు ప్రభుత్వ పనితీరు?
ప్రభుత్వం పనితీరు అంతా బాగానే ఉంటుందండి. Chandrababu naidu అంటే అభివృద్ధికి మారిపోయారు. ఆయన పరిపాలన చాలా బాగుంటుంది. నేను చాలా బాగా చూశాను ఆయన పరిపాలన. ఈ తుఫాన్లు వచ్చినప్పుడు కూడా శాటిలైట్ ద్వారా వచ్చే ముప్పుని ముందే పసిగట్టి అక్కడికి మంచి పోలీస్ టీంని పంపించి ఎవరి ప్రాణాలు పోకుండా కాపాడడం. ఇది నేను స్టేట్ డివైడ్ అవ్వకముందు ఆయన పనితీరు హుదూ తుఫాను వచ్చినప్పుడు చూశాను. హుదూ తుఫాను వచ్చినప్పుడు ఒక రిటైర్డ్ కలెక్టర్ గారి కారుకి నేను వెళ్ళాను, డ్రైవర్గా వెళ్ళాను. 3 రోజుల పాటు సచివాలయం అక్కడ హైదరాబాద్ సచివాలయంలోనే ఉండి శాటిలైట్ ద్వారా వచ్చే ముప్పును తెలుసుకొని అక్కడికి టీమును పంపించి వాళ్ళు ఖాళీ చేయనన్నా సరే ఆ ముప్పు గురించి వాళ్ళకి తెలియదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసి ఖాళీ చేయించి, ఆ హుదూద్ తుఫాను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు ఖాళీ చేయించారని వాళ్ళు అప్పుడు తెలుసుకున్నారు. ఇలాంటి పనితీరు చేయాలంటే Chandrababu naidu వల్లే సాధ్యం.
మరి మొన్న రీసెంట్గా ముందా తుఫాన్ ఎఫెక్ట్ మన రాష్ట్రాన్ని చూసాము, ఎలా ఉంది అప్పుడు ప్రభుత్వం పని చేసిన పనితీరు ఎలా ఉంది అసలు?
మొన్నొచ్చిన తుఫానుకు కూడా ఆయన చాలా వరకు హెచ్చరించడం, అన్ని ప్రాంతాల వారిని హెచ్చరించడం, మీరు బయట తిరగద్దు, ఈ బాగా ఒక 100-120 స్పీడ్తో గాలులు వస్తాయి, వాటి వల్ల మనకి చాలా ప్రమాదం అని చెప్పి షాపులు కూడా కట్టించి చాలా ముందస్తు జాగ్రత్తగా పనిచేశారు.
మరి అదే టైంలో కనుక జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం ఉంటే ఎలా ఉండేది అంటారు మన రాష్ట్రం?
జగన్మోహన్ రెడ్డి గారికి ఈ శాటిలైట్ ద్వారా వచ్చే పరిణామం కానీ ఇవేవి అవగాహన లేదండి. ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు. ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల్లో కూడా ముందస్తు జాగ్రత్తలు కరోనాలో కూడా తీసుకోలేదు ఆయన. అన్నీ లేటే. మొన్న మా సింగనగర్కి వరదలు వస్తే ఏంటి, మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కనీసం వచ్చి ఒక భోజనం ప్యాకెట్ కూడా పంచకుండా వెళ్ళిపోయారు. ఏది ఇలాగే మీడియా ఛానళ్ళు వచ్చినప్పుడు మాట్లాడి వీటి గురించి ఏదో మనం కూడా కనిపించాలి అని చెప్పి మాట్లాడి అట్టాసంగా చూసి వెళ్ళిపోయారే తప్ప వచ్చి
అంటే ప్రజల్ని పట్టించుకున్న తీరైతే లేదు జగన్మోహన్ రెడ్డిది.
లేదు, ప్రజల్ని ఏ కోసానా పట్టించుకోలేదండి. మొన్న వచ్చిన మాకు వరదల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆల్మోస్ట్ 1 లక్ష మంది చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు కూడా మొన్న కూడా జరిగినప్పుడు చనిపోయారు, కాదనట్లేదు. ప్రభుత్వం పనితీరు అనేది కూడా బాగుంది కాబట్టి ఆ సంఖ్య 50కి చేరింది. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే 1 లక్ష మంది చచ్చిపోయేవాళ్ళు ఈజీగా. ఆయన పరిపాలన అంత వరస్ట్గా ఉంటుంది అనమాట.
స్వామి మీరు మాలేసుకున్నారు, అసలు గుడి పరిస్థితి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో? గతంలో చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా లడ్డు వ్యవహారం ఒక వివాదం నడిచింది. ఇప్పుడు అసలు ఈ ప్రభుత్వంలో అసలు ఎలా ఉన్నాయి అసలు?
టీడీపీ ప్రభుత్వంలో మాత్రం దేవాలయాలన్నీ కూడా మన క్యూ లైన్లే కానీ, తర్వాత శుభ్రతే కానీ, దేవాలయాలు టీం కానీ, అక్కడ ఉన్న ఈవో పనిచేసే ఈవోలే కానీ, ఏదైనా కానీ చాలా స్ట్రిక్ట్గా నడిచిద్దండి. మన గత ప్రభుత్వంలో చూసుకుంటే 5 సంవత్సరాల్లో మీరే చూశారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాగా కొవ్వు కలిసిన పదార్థం ద్వారా ప్రసాదం తయారు చేయడం, ఒక పాస్టర్ని తీసుకెళ్ళి అక్కడ బోర్డు మెంబర్గా పెట్టడం, ఆ తర్వాత దసరా నవరాత్రులు జరిగినప్పుడు ఈ క్రిస్టియన్స్ మన ప్రసంగాలు జరిగే వ్యాన్ తీసుకెళ్ళి దసరా నవరాత్రులప్పుడు అమ్మవారి గుడి పైన పెడితే అక్కడ ఉన్న భక్తులే ఆ వ్యాన్ డిస్ప్లే పలకొట్టేశారు.
అవును. అవును.
ఇలాంటి దుర్మార్గపు చర్యలు మత కల్లోలాలు జరపడానికి చేస్తూ ఉంటారు.
అంటే స్వామి, నిన్న మొన్న రీసెంట్గా కాశీబుగ్గలో జరిగిన ఇన్సిడెంట్ గుడి దగ్గర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయ్యింది అని చెప్పి కాశీబుగ్గలో గుడిలో తొక్కిసలాట జరిగితే 8 మంది చనిపోయారు, ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇటు పక్క ఈ వీళ్ళేమో అది గవర్నమెంట్కి సంబంధించి గుడి కాదు అని చెప్పి కూడా వీళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు?
కాశీబుగ్గ అంటే మన ఎక్కడండి అది?
వెంకటేశ్వర స్వామి టెంపుల్, కాశీబుగ్గ టెంపుల్.
కాశీబుగ్గ టెంపుల్ అంటే ఇప్పుడు భక్తుల రద్దీ అనేది ఎవరు ఊహించిందండి, అది మన భక్తులది తెలిసిందే కదా.
అంటే దాన్ని కూడా డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారు chandrababu, దాని బయటికి రాకుండా ఇటు జోగి రమేష్ని అరెస్ట్ చేశారు chandrababu అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారంటే ఆయన పనితీరు అప్పుడు బాగాలేదు కాబట్టి చేశారండి, అంతేగాని ఈ దీనికి రాజకీయానికి సంబంధం లేదండి. అసలు కావాలని ఇవన్నీ బురద చల్లడానికి ఆయన పరిపాలన ఎలా ఉందో ఆల్రెడీ ప్రజలు చూస్తున్నారు, chandrababu naidu గారి పరిపాలన. మేము ఆటో డ్రైవర్లుగా మేము ఒకటే బాధపడుతున్నాం, మాకు ఫ్రీ బస్సులు వచ్చాక మాకు జీవనోపాధం లేదు అంతే తప్ప ఆయన పరిపాలన అయితే ఎప్పుడూ కూడా రాంగ్ కాదండి. నాకు 40 సంవత్సరాలు, నేను ఆయన ఇప్పటికీ సీఎంగా చాలాసార్లు చూశాను. ఆయన పరిపాలన ఎలా ఉంటుంది ఏంటి కూడా నాకు ఓటు హక్కు వచ్చిన కానించి మన నారా chandrababu naidu గారికే నేను
ఎందుకన్నా chandrababu naidu గారు అంటే అంత అభిమానం దేనికి అసలు మీకు?
First of all Chandrababu Naidu గారు అంటే అభిమానం దేనికంటే ఆయన పరిపాలన బాగుంటుంది, ఇంకోటి యూనిటీగా పనిచేస్తారు వాళ్ళు. కొంచెం కష్టంగా ఉంటుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది. ఆ గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని మనం ఈ పథకాలు అనేవి వరస్ట్ అనమాట. ఈ పథకాల కన్నా మంచి మంచి ఫ్యాక్టరీలు వచ్చి ఉద్యోగాలు వస్తే చదువుకునే చాలామంది పిల్లలకి కూడా ఉపయోగంగా ఉంటుంది. ఈ పరిపాలనలో chandrababu naidu గారు ఉంటే ఇలాంటి ఫ్యాక్టరీస్, మన కియా ఫ్యాక్టరీ వచ్చింది అనంతపూర్లో, కియా ఫ్యాక్టరీ వల్ల ఇవాళ ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఉద్యోగం ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కియా కార్ సర్వీసే కానీ, షోరూమ్ ద్వారా కానీ, ఆ మెకానికల్గే కానీ, అలా ఏదైనా పరిపాలన బాగుండాలంటే ఈ ఫ్యాక్టరీలు అనేవి రావాలి.
అంటే స్వామి మీరు ఇప్పుడు విజయవాడ దగ్గరలో, అమరావతి దగ్గరలో ఉన్నారు, ఎలా ఉంది అసలు? మీరు అమరావతి ఎప్పుడైనా వెళ్ళారా మీరు? ఎలా ఉంది ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు పనులు జరుగుతున్నాయా ఏంటి?
అమరావతిలో పనులు స్పీడ్గా చేస్తున్నారండి. మన లాస్ట్ ఇయర్ కూడా ఇలాగా స్టార్టింగ్లో ఒక 100 క్రెయిన్లు పెట్టి మొత్తం చెట్లు పుట్టలు అన్నీ కూడా క్లీన్ చేయించారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా పట్టించుకొని ఉంటే ఈ పాటికి మనది ఒక టూరిజం ప్లేస్గా మారేది. అసలు అది పట్టించుకోకపోగా మొత్తం రోడ్లు కూడా పోయినాయి. అవే గుంతల రోడ్లు అదే సచివాలయానికి అదే అసెంబ్లీకి వెళ్ళారు వాళ్ళు. ఆ మినిస్టర్లు కానీ అసలు నిజంగా వాళ్ళకి సిగ్గని కూడా అనిపించలేదు. అదే పాడుపడిపోయిన రోడ్లలో వెళ్ళారే తప్ప సచివాలయానికి కానీ సెక్రటరీకి కానీ కనీసం వాళ్ళు వెళ్ళే రోడ్లు కూడా వేయించుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు. మన సిటీలో కూడా చూసుకుంటే విజయవాడ సిటీలో కూడా మిగతా ఉన్న 26 జిల్లాల్లో కూడా ఎక్కడా కూడా రోడ్లు వేసిన దాఖలాలు లేవు. మరి స్ట్రీట్ లైట్లే కానీ, ఇంకోటండి, chandrababu naidu గారు ఉన్నప్పుడు దోమలపై దండయాత్ర అని ఒక పథకాన్ని తీసుకొచ్చారు. అందరూ నవ్వారు. ఈ రోజున అదే దోమకాట్లకి చాలామంది బలవుతున్నారు. ఇప్పటికీ కూడా ఆ దోమలు పొగ అనేది వేసేవాళ్ళు తగ్గారు. మన టీడీపీ ప్రభుత్వానికి నేను మనవి చేసుకున్నది ఒకటేనండి, వీధి కుక్కలు బాగా ఎక్కువైపోయినాయి, అవి మీరు తొందరగా తొలగించాలి. అలాగే దోమలు బాగా ప్రతి ఏరియాలో దోమలు ఇబ్బంది ఉంది, దోమలు పొగ వేసేవాళ్ళు రావట్లేదు. ఏదో మినిస్టర్లు వాళ్ళు మంత్రులు ఏదైనా మీటింగ్లు ఉన్నప్పుడు అక్కడ వైట్ పౌడర్ జల్లేసి దోమలు వేస్తున్నారు, కానీ ఆ దోమలు బెడద అనేది చాలా బాగా ఉంది. ఈ రెండు మెయిన్ పట్టించుకోవాలండి ప్రభుత్వానికి నా మనవి.
స్వామి మరి నిన్న జగన్ గారు పర్యటన చేశారు, మొందా తుఫాన్ ఎఫెక్ట్ మొన్న ఎప్పుడు 27, 28, 29 తారీఖుల్లో వస్తే నిన్న 4 తారీఖున పర్యటన చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
తుఫాన్ వెళ్ళిపోయాక పర్యటన చేసి ఏం ఉపయోగం అండి జగన్మోహన్ రెడ్డి గారు? అదేదో ముందు వస్తూ ఆ ప్రభుత్వంతో పాటు కలిసి నేను కూడా పని చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చుంటే అది బాగుంటుంది. కానీ తుఫాన్ వెళ్ళిపోయాక వచ్చి మీరు పర్యటన చేసి అంతా నష్టపోయాక వచ్చి మీరు ఏం చేస్తారు? Chandrababu naidu గారు అయితే ఆ శాటిలైట్ ద్వారా వచ్చే ముప్పును ముందే కనుక్కొని ఆ ఏరియాకి బందోబస్తును పంపించడం, అధికారులను పంపించడం, ఎక్కడైతే కొండ చర్యలు విరిగిపడతాయో అక్కడ ఉన్న ఖాళీ చేయించడం, ఇలా చేయాలండి పరిపాలన.
Chandrababu naidu గారి పరిపాలన గురించి చెప్పాలంటే ఇది ఒక్కటే ఎగ్జాంపుల్ చాలు, ఎంతమంది ప్రాణాలు కాపాడారో.
స్వామి, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సీఎంగా ఉన్నప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు. గతంలో అధికారంలో రాకముందు కానీ అధికారంలోకి వచ్చినారు, ఏదైనా ఒకటి నెరవేర్చారా స్వామి?
ఏ హామీలు నెరవేర్చలేదు స్వామి. నా వైసీపీ వాళ్ళు అయితే ఏ హామీ నెరవేర్చలేదండి. ఈ పథకాలు ఇచ్చారు, ఆ పథకాలు పావలా ఇచ్చి మా దగ్గర ప్రజల దగ్గర 10 రూపాయలు దోచుకున్నారు. అవన్నీ సోషల్ మీడియా ద్వారా చాలామందికి తెలుసు, మేము కొత్తగా చెప్పేదేం కాదు. ఈ పథకాలనే పేరుతో ముసుగులో ఉన్నారు ప్రజలు. ఈ ప్రజలు కూడా కొంతమంది వైసీపీ ఇష్టపడే వాళ్ళు అందరూ కూడా కొంచెం మారాలి. పథకాలు ఒకటే, పథకాలు ఇస్తున్నారు కరెక్టే, దానివల్ల మన దగ్గర ఎంత తీసుకుంటున్నారు? మన కరెంటు బిల్లులే కానీ 200 300 వచ్చే కరెంటు బిల్లు 2000 3000 అంటే 9 ఇంతలు ఎక్స్ట్రా. ఇవన్నీ కూడా ఈ డబ్బులంతా ఎక్కడికి వెళ్తున్నాయి? అవి తిరిగి మనకు పావలా ఇచ్చి అందులో 9 రూపాయలు వాళ్ళే తింటున్నారు, 10 రూపాయలకి.
మరి రైతులకి 2029 ఎలక్షన్స్లో రుణమాఫీ చేస్తానని చెప్పి నేను హామీ ఇచ్చారు. మరి రైతులందరూ నమ్ముతారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు.
ఎవరు ఆమె అవన్నీ జరగని పనులండి. ముందు ఈయన చూస్తేనే ఏ ఫ్యాక్టరీ వాళ్ళు ముందుకు రావట్లేదు, ఏ పెట్టుబడి పెట్టేవాళ్ళు ముందుకు రావట్లేదు. అది ఏంటంటే ఈ పరిపాలన నచ్చక ఆయన బురద చల్లడం కోసమే చెప్పే మాటలన్నీ అవన్నీ కూడా నమ్మొద్దండి.
మరి ఫైనల్గా 29 ఎలక్షన్స్లో ఎవరు సీఎంగా అవుతారు? ఇటు ఎన్డీఏ కూటమా లేక వైసీపీనా?
ఫైనల్గా వచ్చేసారి కూడా ఎన్డీఏ కూటమి గెలుస్తుందండి. సీఎంగా మరి ఈయన పెద్ద వయసు, మరి మన పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. నారా chandrababu naidu గారు పార్టీకి సలహాదారుడిగా ఉండి ఆయనే పక్కనుండి సీఎంగా మన పవన్ కళ్యాణ్ గారిని నుంచోబెట్టాలి ఈసారి అని కోరుకుంటున్నాం మేము.